Hi hello friends, welcome back to M G A Creations. ఈరోజు మన వీడియో ఏంటంటే ఫ్రెండ్స్, మా ఊరికి ఆరు కిలోమీటర్ల దూరంలో ఉండే ఒక లొకేషన్కి అయితే వెళ్ళాం ఫ్రెండ్స్. ఆ లొకేషన్ పేరు వచ్చేసి నక్కలపల్లి డ్యామ్ ఫ్రెండ్స్. వ్యూ అయితే చాలా బాగుంది, ఒకసారి అయితే చూపిస్తాను లొకేషన్ చూడండి. మెయిన్ ఈ లొకేషన్ వచ్చేసి మన యూత్కి అయితే ఫోటో షూట్ కానీ, కొత్తగా పెళ్లి చేసుకునే వాళ్ళకు ప్రీ వెడ్డింగ్ షూట్కి అయితే ఇంకా ఇంకా బాగుంటుంది ఫ్రెండ్స్ ఈ లొకేషన్. ఇది వచ్చేసి ఇంటేపల్లె ఇంటేపల్లె ఎంట్రన్స్ లోనే ఒక రోడ్ అయితే కనపడుతుంది రైట్ సైడ్. ఈ రోడ్ నుంచి కొద్దిగా ముందుకు వెళ్తే ఈ మట్టి రోడ్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. ఈ మట్టి రోడ్ నుంచి మళ్ళీ రెండు కిలోమీటర్లు ముందుకు వెళ్ళాలా. రెండు కిలోమీటర్లు ముందుకు వెళ్ళిన తర్వాత మళ్ళీ ఒక తార్ రోడ్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. తార్ రోడ్ నుంచి కొద్దిగా ముందుకు వెళ్తే ఆ లొకేషన్ అయితే మనకు రోడ్డు పై నుంచి కనిపిస్తుంది. మెయిన్ మన యూత్ అయితే ఈ లొకేషన్ అయితే తప్పకుండా విజిట్ చేయాలి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంది. ఫోటో షూట్ అయితే బీభత్సంగా చేసుకోవచ్చు. షార్ట్ ఫిలింలు కూడా ఇంకా బాగా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఆ కనపడేదే లొకేషన్. దూరం నుంచి చూస్తుంటే ఇంత అందంగా కనిపిస్తుంది, దగ్గరికి వెళ్ళి చూస్తే ఇంకా బాగుంది ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంది. మా ఊరు నుంచి అయితే ఈ రూట్లో వెళ్ళాలి ఫ్రెండ్స్. పులివెందుల నుంచి వచ్చే వాళ్ళకు ఒకటే రూటే ఫ్రెండ్స్, గూడూరు రోడ్డుకి అయితే రావాలా. గూడూరు రోడ్డుకు అలా కొద్దిగా ముందుకు వస్తానంటే దొంలవాగు రోడ్ అయితే కనపడుతుంది. అది దాటి కొద్దిగా ముందుకు వస్తానంటే నక్కలపల్లి అనే ఊరు కనపడుతుంది ఫ్రెండ్స్. నక్కలపల్లి ఊరు నుంచి అయితే రావాల్సి ఉంటుంది. చూడండి, మంచి పల్లెటూరు వాతావరణం, చాలా బాగుంది friends.
Hi friends, welcome back to M G A Creations. ఈ రోజు మన వీడియో ఏంటంటే మా ఊరికి దగ్గరలో ఉండే నక్కలపల్లి డ్యామ్కి అయితే వచ్చినాం ఫ్రెండ్స్. వ్యూ అయితే చాలా బాగుంది, డ్యామ్ అయితే చాలా పెద్దగా ఉంది. చేపలు మాత్రం బీభత్సంగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఎవరైనా చేపలు పట్టే వాళ్ళు ఉంటే ఈ లొకేషన్ అయితే పట్టుకోవచ్చు. వ్యూ అయితే చాలా బాగుంది. ఒకసారి అయితే లొకేషన్ చూపిస్తాను, చూడండి, చూపి
చూడండి నా మొత్తం లొకేషన్ దగ్గర నుంచి అయితే ఇలా ఉంది. చాలా అంటే చాలా బాగుంది. మీరైతే తప్పకుండా విజిట్ చేయొచ్చు. నేను ఇలాంటి మంచి లొకేషన్లోనే చూపిస్తాను మీకు.
ఆ కాలువలోకి వాటర్ వెళ్ళడానికి అయితే పైపులు అయితే పెట్టారు ఫ్రెండ్స్. ఈ కెనాల్ నిండిన తర్వాత ఈ పైపులో నుంచి అయితే అటుపక్క కాలువలోకి అయితే వాటర్ వెళ్తాయి. అటుపక్క అయితే చేపలు ఉన్నాయి ఫ్రెండ్స్ ఆ కాలువ లోపల. మా వాడైతే యుద్ధాలు చేస్తున్నాడు. ఇదే ఫ్రెండ్స్ లొకేషన్, ఒకసారి చూసుకోండి. చేపలు పట్టే వాళ్ళు ఎవరైనా ఉంటే రావచ్చు ఫ్రెండ్స్. అటుపక్క అయితే గేట్లు ఉన్నాయి ఫ్రెండ్స్. ఆ గేట్ల దగ్గరికి అయితే వెళ్ళి చూపిస్తాను వ్యూ, ఒకసారి చూడండి, చాలా బాగుంటాయి. చేపలు కూడా అటుపక్క పైకి కిందికి ఎగురుతున్నాయి ఫ్రెండ్స్, పై పైన తేలాడుతున్నాయి. పెద్ద పెద్ద చేపలు ఉన్నాయి. ఎవరైనా చేపలు పట్టే వాళ్ళు ఉంటే రావచ్చు ఫ్రెండ్స్. ఒకసారి చూడండి, అటుపక్క ఈ గేట్లు ఉన్నాయి ఫ్రెండ్స్. గేట్ల దగ్గరికి అయితే వెళ్తున్నాము. చెరువు అయితే చాలా పెద్దగా ఉంది. మేమైతే కట్ట మీద నడుస్తున్నాం ఫ్రెండ్స్. సారీ, కట్ట మీద నడవలేదు, కట్ట మీద బండ్లు వెళ్తున్నాం. ఇది వచ్చేసి కట్ట ఫ్రెండ్స్, కట్ట కట్ట చెరువు కట్ట. చెరువు కట్ట మీద బైక్లు వెళ్ళే ఆప్షన్ ఆప్షన్ కూడా ఉంది ఫ్రెండ్స్. ఎవరైనా రావాలనుకుంటే రావచ్చు, మా రావచ్చు. పదికి రెండు, పదికి రెండు, పదికి రెండు. నీళ్ళ కోళ్ళు ఫ్రెండ్స్, నీళ్ళ కోళ్ళు ఎగురుతున్నాయి.
గేట్ల దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఒకసారి గేట్ల దగ్గర ఎట్లా ఉందో చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్.
కట్ట మీద బైక్లు వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్త ఫ్రెండ్స్. ఈ గాలికాలం వస్తే మాత్రం గాలి అయితే బైక్ని బీభత్సంగా దొబ్బుతుంది. మమ్మల్ని దొబ్బింది, ఇటు పక్క అయితే కింద పడుతున్నాం ఫ్రెండ్స్. వారకైతే వచ్చింది బైకు. మీరైతే జాగ్రత్తగా వెళ్ళండి. పైన అలా కొద్దిగా ముందుకు వెళ్తేనేమో ఆ వ్యూ వస్తుంది. ఒకసారి చూపిస్తాను గేట్ల దగ్గర వ్యూ ఎలా ఉందో. ఇక్కడైతే గొర్రెలు మేస్తున్నాయి ఫ్రెండ్స్. ఒక రెండు వందల గొర్రెలు ఉంటాయి. మీకు కూడా కావాలంటే రండి, గొర్రెలు అయితే చాలా బాగుంటాయి, అమ్ముకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఒకసారి లొకేషన్ చూపిస్తా మొత్తం గేట్ల దగ్గర ఎలా ఉందో. ఒకసారి అయితే ఈ లొకేషన్ చూడండి ఎంత బాగుందో. మేమైతే గేట్లు ఉన్నాయని వచ్చినాం ఫ్రెండ్స్. వీటికి గేట్లు అయితే లేవు, పైపుల ద్వారా వాటర్ అయితే అటుపక్క పంపిస్తున్నారంట. ఇదే ఆ వ్యూ చూడండి ఎంత బాగుందో. ఇది బయట లొకేషన్ ఫ్రెండ్స్, ఒకసారి చూడండి. బయట లొకేషన్ బాగుంది, లోపల లొకేషన్ బాగుంది. మొత్తానికి అయితే నేను షారుఖ్ ఖాన్ రేంజ్లో లోపలికి అయితే నడుచుకుంటూ పోయినా ఫ్రెండ్స్. బీభత్సంగా వ్యూ ఉందని అట్లా సినిమా పోజ్ అయితే కొట్టినా. చూడండి చాలా బాగుంది వ్యూ. మీరు కూడా ఇంతకు మించిన ఫోజులు తీసుకోవచ్చు, ఇంత మించిన ఫోటోలు తీసుకోవచ్చు. వ్యూ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. మీరైతే ఖచ్చితంగా విజిట్ చేయండి. మేమైతే పోయినందుకు ఖచ్చితంగా అయితే ఇంప్రెస్ అయినా మా లొకేషన్ చూసి. చాలా అంటే చాలా బాగుంది లొకేషన్. మీరైతే విజిట్ చేయండి, చాలా బాగుంది. మీరైతే మిస్ కావాకండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, పులివెందుల దగ్గర ఉండేటోళ్ళు ఖచ్చితంగా అయితే వెళ్ళండి. మంచి లొకేషను, ఖచ్చితంగా వెళ్ళాలా ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంది. పోయినందుకు పక్కా అయితే సాటిస్ఫై అవుతారు. నేను అబద్ధం చెప్పలేదు, నిజంగా.
చూడండి ఫ్రెండ్స్, ఒకసారి వ్యూ చూడండి. మా తమ్ముడు సెంటర్లోకి వచ్చానని భయపడుతున్నాడు ఫ్రెండ్స్, భయం వస్తుందంట వానికి.
ఒకసారి ఆ చిట్టి చిట్టి అలలను చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగున్నాయో చూడముచ్చటగా. లొకేషన్ అయితే చాలా బాగుంది అన్న, దయచేసి రండి. మీరు రావడం కోసమే నేను ఇలాంటి మంచి మంచి లొకేషన్లకు వెళ్ళి మీకోసం వీడియోలు పెడతా అంటే మీరంటే సబ్స్క్రైబ్ చేసుకోరు ఓకేలే, కనీసం వ్యూ అన్న చూడండి, చాలా బాగుంటుంది లొకేషను. మీకోసం నేను వీడియోలు చేస్తా అంటే మీరేమో లొకేషన్కి వెళ్ళకుండా ఉన్నారు. ఒకసారి నేనే షారుఖ్ ఖాన్ రంగులో ఫోటోలు ఇచ్చానంటే నాకన్నా బాగుండేటోళ్ళు ఇంకా ఎంత మంచి ఫోటోలు ఇవ్వచ్చు, ఎంత మంచి ఫోటోలు తీసుకోవచ్చు. మీరైతే తప్పకుండా రండి, ఆ లొకేషన్ చూడండి, చాలా బాగుంది, మంచి లొకేషను, బాగా విజిట్ చేయండి. నక్కలపల్లి నుంచి ఒక కిలోమీటర్ మాత్రమే ఉంటుంది. చాలా బాగుంది వ్యూ. వచ్చినందుకైతే ఖచ్చితంగా సాటిస్ఫై అవుతారు. మీరైతే మర్చిపోకుండా రండి. మేమే ఇలాంటి వ్యూస్ అన్ని చూపిస్తుంటాము లోకల్లో. నేను చూపించే లొకేషన్లకు ఒకసారి వెళ్ళి చూడండి నా. మీరు పక్కా సాటిస్ఫై కాకపోతే నా ఛానల్లో నా వీడియోలు ఇంకోసారి అయితే చూడకండి.
ఫ్రెండ్స్, ఎవరైనా రావాలంటే వాళ్ళు రావచ్చు, ఎంజాయ్ చేసుకోండి.
మా తమ్ముడు భయపడి నేను వెళ్ళిపోతానా అని చెప్పేసి అయితే వెళ్తున్నాడు. ఒకసారి చూడండి వాళ్ళు ఎట్లా వెళ్తున్నాడో. చాలా భయం వేస్తుందంట వానికి, అందుకే భయంతో బయటికి వెళ్తున్నాడు ఫ్రెండ్స్. పోతే పోనీలే, ఒకసారి అయితే వ్యూ చూపిస్తాను చూడండి మీరు.
ఇదన్నా వ్యూ చాలా బాగుంది. ఈవినింగ్ పూట రండి, ఇంకా బాగా కనపడుతుంది వ్యూ. మేమైతే ఈవినింగే వచ్చాము. చాలా బాగుంది లొకేషన్, చూడండి ఎంత బాగుందో. పదే పదే మీకు ఎందుకు చెప్తున్నానంటే మీరు వచ్చి విజిట్ చేస్తారని. ఓరిని అబ్బాయి ఇడు పోతాడు అనుకుంటే పెద్ద రాయి దెంగచ్చాడు ఫ్రెండ్స్ నీళ్ళల్లో వేసేకి. చూడండి ఎట్లా వచ్చాడు వాడు, ఎక్సర్సైజ్ చేసుకుంటూ వచ్చాడు ఫ్రెండ్స్ పూరా. మావాడు ఇంటికాడ కూడా జిమ్ చేస్తాడు ఫ్రెండ్స్. వాని చేతులు చూడండి చాలా బాగుంటాయి. జిమ్ జిమ్ చేస్తాడంట ఇంటికాడ. ఎందుకు రా రాయి తెచ్చినావంటే నీళ్ళలోకి వేసేకినా అంటున్నాడు. అప్పుడేమో బాధగా బయటికి పోయినాడు, ఇప్పుడు వచ్చి రాయి తీసుకొచ్చి చేస్తా అంటాడు ఫ్రెండ్స్. చూడండి జిమ్ కూడా చేస్తాడు మనోడు. ఎందుకు రా జిమ్ చేసాక నువ్వు రాయి తెచ్చుకునేది? కాదంట ఫ్రెండ్స్, నీళ్ళలోకి వేసేకి తెచ్చుకున్నాడంట రాయిని. చూడండి
ఏరా లొకేషన్ ఉంటుంది మన వ్యూవర్స్ ఏం చెప్తాం?
మన వ్యూవర్స్కి ఏం చెప్తామంటే వాడు చెప్పిన ఆన్సర్ ఏంటంటే దెంగి తిని పనుకోవడం కాదు, వచ్చి లొకేషన్లో చూడండి నానైతే చెప్తున్నాడు ఫ్రెండ్స్. ఫైనల్గా మేము అనుకున్న లొకేషన్కి అయితే వెళ్ళాం ఫ్రెండ్స్. వ్యూ అయితే చాలా బాగుంది. మేమైతే పక్కా సాటిస్ఫై అయ్యాము, మీరు కూడా సాటిస్ఫై అవుతారు. ఇలాంటి మరిన్ని లొకేషన్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా బాయ్.
ఇదే మన బ్లాక్ ప్యాంథర్. అమ్మో.